మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ఆదివారం అన్నదానం 146వ వారం కార్యక్రమంలో భాగంగా కీర్తిశేషులు గుంటుపల్లి సోమరాజు అలాగే కీర్తిశేషులు గుమ్మాడి శశిమణి, లేటు గుమ్మడి సూరయ్య వారి జ్ఞాపకార్థానికి కుటుంబ సభ్యులు పంపిన వితరణతో ఆదివారం మధ్యాహ్నం చర్ల గాంధీ బొమ్మ సెంటర్ వద్ద సుమారు 400 మందికి ఉచితంగా పేదవారికి భోజనాలు పెట్టడం జరిగింది. పేదవారికి ఈ విధంగా అన్నదానం చేయడం ఎంతో పుణ్యకార్యమని దాతలు ముందుకు వచ్చి సహకరించాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ కోరారు.
మేమున్నాం చర్ల టీం నుండి గత 146 వారాలుగా ఈ వారాంతపు అన్నదానం మొదలుపెట్టాం. మరి సంతకు వచ్చే ఆదివారం సంతకు వచ్చే పేద ప్రజలకు ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో ఈ మహాసంకల్పాన్ని చేపట్టాం.
మీకోసం మేమున్న టీంకి ముందుగా మీకు కృతజ్ఞతలు చెప్పాలి ఈ అవకాశం ఇచ్చినందుకు. యాక్చువల్గా మా నాన్నగారు 2017 సెప్టెంబర్ 15న చనిపోయారు. ఈరోజు 15వ తారీఖు పై వచ్చి ఆదివారం కావడం మా అదృష్టం. మన నీల్ ప్రకాష్ గారిని నాన్నగారి పేరు మీద ఇలా జ్ఞాపకార్థం అన్నదానం చేద్దామని అడగానే బాబా ఉన్నదాన్ని కూడా వేరే దాన్ని కూడా వేరే పోస్ట్ పోన్ చేసి ఖచ్చితంగా ఈరోజు నాకు కావాలంటే నా గురించి 15వ తారీఖు ఆదివారాన్ని మాకు సమర్పించారు. వారికి నేను ఇప్పుడు రుణపడి ఉంటాను. నగదు రూపంలో మేము డబ్బులు మాత్రం ఇవ్వడే జరిగింది తప్ప మిగతా కార్యక్రమం అంతా మన నీల్ ప్రకాష్ గారు మేమున్న టీం మొత్తం భుజాల మీద వేసుకుని నడిపించారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలి, ముందుకెళ్ళాలి. దాంట్లో ఎంతో కొంత ఉడతభక్తిగా మేము కూడా సాయం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.